ఏంటక్కా, ఏంటి పని, ఎందుకింత కష్టపడుతున్నా? ఇప్పుడు నీకు అంత ఏం బాధ ఉందని నువ్వు ఇంతలా కష్టపడి ఆ దేవుడికి నీళ్ళను సమర్పిస్తున్నా అంటూ ఉంటే నా బాధ నేను ఎవరికి ఎలా ఏం చెప్పుకోవాలి? చెప్పుకున్నా ఆ బాధ తీరదు, ఎంత చెప్పినా పోదు. ఆ బాధ నాకు చెప్పక్క, నాకు చెప్పితే నాకు వీలైనంత నేను చేతనైంది నేను చేస్తాను, అంతేకాని నువ్వు ఇలా కష్టపడుతుంటే నేను చూడలేకపోతున్నాను అని అంటూ ఉంటే అలానే చూస్తూ ఉండిపోతుంది. ఏమని చెప్పను, నా కూతుర్ని అందరూ నష్టజాతకురాలు అంటూ హేళన చేస్తూ ఉన్నారు. అయినా కూడా నా బాధనంతా కూడా దిగమింగుకొని తన జీవితాన్ని గడుపుతుంది. మళ్ళీ ఇప్పుడు ఒక సమస్య వచ్చి పడిపోయింది. ఆ సమస్యను నేను ఎలా తీర్చాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఆ సమస్య ఏంటో చెప్తేనే కదాక్క తెలుస్తుంది. పెళ్లి చెయ్యాలని నా కూతురికి అనుకున్నాను అంగరంగ వైభవంగా, కానీ అంతలోనే పెళ్లి కొడుకు చచ్చిపోయాడు. నా కూతుర్ని అనరాని మాటలు ఈ సమాజం అంటుంది, నష్టజాతకురాలు ఇంకా ఎంతమందిని మింగుతుంది అంటూ ఇష్టం వచ్చినట్టు నా కూతుర్ని మాట్లాడుతున్నారు. నా కూతురు తన మనసులో ఎంత బాధను దిగముంగుకుంటుందో నాకు మాత్రమే తెలుసు. ఇక చనిపోయిన ఆయన బిడ్డని కూడా నా బిడ్డే చూసుకుంటుంది. అలాంటి వాళ్ళు కూడా ఇప్పుడు ఈ సమాజంలో ఉన్నారంటే నిజంగా నేను ఆశ్చర్యపోతున్నాను. ఉన్నారు, కానీ నా కూతురి మంచితనం ఎక్కడ పనిచేస్తుంది? అందరూ దాన్ని సూటిపోటి మాటలంటూ అనడం తప్ప ఏదీ లేదు. అది ఎలా బ్రతుకుతుందో ఏంటో అని ఏమో అని చాలా కంగారుగా భయంగా ఉంది. ఏం కాదక్కా, అవసరమైతే నీ కూతురికి న్యాయం జరిగేలా నేను చూస్తాను. ఎలా న్యాయం జరిగేలా చూస్తావు? ఎవరూ ఏమీ చెయ్యలేరు. అలా అనుకుంటే ఎలా అక్క? ముందు పద, నీ కూతురితో మాట్లాడి నీ కూతురి జీవితాన్ని నేను సెట్ చేసే బాధ్యత నాదే. అంతలో పంతులు గారు మాత్రం, నీ పూజ ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఫలిస్తుందమ్మా. నువ్వు ప్రతి ఏటా వచ్చి శివుడికి అభిషేకం చేస్తూ ఉంటావు, కానీ ఆ దేవుడు ఏమనుకుంటున్నాడో నీ బిడ్డకి ఖచ్చితంగా మంచి జాతకాన్ని ప్రసాదిస్తాడన్న నమ్మకం మాకుంది అని ఈ విధంగా చెప్తూ ఉంటే, ఇక పదండి నేను ఇంటి దగ్గర మిమ్మల్ని డ్రాప్ చేస్తాను అని అంటూ వెంటనే సిద్ధు ఇక తీసుకెళ్తూ ఉంటాడు తులసి వాళ్ళ తల్లిని. సరే మరి నేను వెళ్ళొస్తానక్క, ఇక్కడి దాకా వచ్చాం, ఇంట్లోకి వచ్చి కాస్త మంచినీళ్ళు తాగి వెళ్ళు బాబో. అయ్యో పర్లేదక్క, నేను ఎప్పుడు ఇటే వెళ్తూ ఉంటాను, అప్పుడప్పుడు వస్తానులేండి, ఇప్పుడే నీళ్ళిచ్చి ఇక నన్ను వదిలించుకుంటారా? అయ్యో అలా అనకు బాబో, నాకు కాస్త మనసుకి శాంతి కూర్చే మాటలు మాట్లాడావు, నిన్ను నేనెలా మర్చిపోతాను. సరే అక్క మరి నేనుంటాను, వెళ్ళొస్తాను అని అంటూ ఇక సిద్ధు అక్క నుండి వెళ్తూ ఉండగా మరోవైపు రౌడీలు మాత్రం, నీకెన్నిసార్లు చెప్పాలే ఈ ఇల్లుని ఖాళీ చేసి వెళ్ళాలని చెప్పాను కదా, మరి ఒక్కసారి చెప్తే అర్థం కాదా? మేము వచ్చేదాకా చూసుకుంటావా? ఇప్పుడు నీ గతి ఏమవుతుందో చూడు అని అంటూ వెంటనే ఇక ఇల్లును కూల్చేయడానికి వస్తూ ఉండగా ఇక ముసలోళ్ళు ఇద్దరు కూడా ఎదురు నిలబడతారు. వద్దు బాబు, నీ దండం పెడతాను. ఏంటే ముసల్దానా ఎక్కువ మాట్లాడుతున్నావు, అడ్డు రాకని చెప్తే నీకు కాదా అని అంటూ ముసలాన్ని చూడకుండా వెంటనే క్రింద పడేయగానే చాలా బాధపడిపోతూ ఆ ముసలమ్మ చూస్తూ ఉంటుంది. అప్పుడు సిద్ధు ఒక్కసారిగా బుల్లెట్ బండిపై ఆగుతాడు. ఇక ఆ అమ్మని లేపి ఏమైందమ్మా, ఏం జరిగింది అని అంటూ ఉంటే జరిగిందంతా విని సిద్ధు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. బీద వాళ్లకు అన్యాయం జరగాలని చూస్తే నేను సహించను. అసలు మీరేమనుకుంటున్నారా? ఈ జాగా ఈ ఊరు మీద మీ సొత్తా? ఎలాంటి డబ్బు ఇవ్వకుండా ఈ ఇల్లుని అమ్మేసుకోవాలని వాళ్ళు అనుకున్నప్పుడే మీరు తీసుకోవాలి. దౌర్జన్యంగా అక్రమంగా తీసుకుంటే చూస్తూ ఊరుకుంటారని అనుకుంటున్నావా? నాలాగా ఎవరో ఒకరు ఉంటారని తెలీదా అని అంటూ రౌడీలను చడమడా సిద్ధు కొడుతూ ఉంటాడు. ఇక అదే సమయానికి తులసి అటుగా వెళ్తూ ఉంటుంది. ఇక ఏమైందా అని అందరూ గుంపు కూడి ఉంటారు. ఏం జరుగుంటుంది అని అంటూ తులసి వెంటనే వచ్చి నిలబడి చూస్తూ ఉంటుంది. అంతలో అక్కడే ఉన్న జనాలు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అక్రమంగా ఇల్లు తీసుకోవాలని ఈ రౌడీలు చూస్తున్నారు, కానీ ఆ భగవంతుడు అనేవాడు ఉంటాడు అని అంటూ ఉండగా అప్పుడు వెంటనే తులసి కోపంగా అలా రాబోతూ ఉండగా రై అని అంటూ కొట్టబోతూ ఉండగా అంతలో తులసిని చూసి ఆగిపోతాడు. వెంటనే తులసిని అలానే చూస్తూ ఉంటాడు. అంతలో తులసిని చూడగానే ఒక్కసారిగా సిద్ధు మనసులో ప్రేమ వెదజల్లుతుంది. అలానే అలానే చూస్తూ ఉండిపోతాడు తులసిని. అప్పుడు వెంటనే తులసి మాత్రం, దించండి మీరు, అయినా ఇది పద్ధతేనా? అక్రమంగా అలా ఇల్లు తీసుకోవాలని దోచుకోవాలని చూస్తారా?
పేదవాళ్ళు ఎంత కష్టపడి రూపాయి రూపాయి పోగు వేసి ఇల్లును కట్టుకుంటారు, కానీ మీరు అలా దౌర్జన్యంగా తీసుకోవటం కరెక్ట్ కాదు కదా. అందరూ చూస్తున్నారు, ఏంటమ్మా మీరైనా చూస్తూ నిలబడ్డారో? ఆ అమ్మకి మనమందరం ఒకటిగా ఉంటే ఎవరెందుకు వస్తారు? ఇదే బాధ మీకు కూడా ఉంటుంది కదా, అప్పుడు మీరు కూడా ఇలాగే ఉంటారా చెప్పండి అమ్మా. ఆ ముసలమ్మకి ఎవరూ లేరని అలా చూస్తూ ఉంటే ఎలా? అందరం చేయి వేస్తే ఆ రౌడీలో ఇక్కడ దాకా వస్తారా అని సిద్ధుని కూడా తప్పుగా అనుకుంటాడు. అప్పుడు వెంటనే, అమ్మా నువ్వు తప్పుగా మాట్లాడుతున్నావు, ఇదిగో ఆ రౌడీలే అమ్మా, ఆ రౌడీలే ఈ అమ్మను కొట్టబోతూ ఉంటే ఇదిగో మహానుభావుడు భగవంతుల్లా ఈ బాబు వచ్చాడు అని అనగానే అప్పుడు తులసి అలానే సిద్ధును చూస్తూ ఉంటుంది. అయ్యో సారీ అండి, మీరే ఏదో చేశారేమో అనుకుని, మీరే అక్రమంగా ఇంటిని దోచుకుంటున్నారేమో అనుకుని నేను తప్పుగా అనుకున్నాను. పర్లేదండి రండి, మిమ్మల్ని ఎక్కడ డ్రాప్ చేయాలో డ్రాప్ చేస్తాను, పర్లేదండి నేను వెళ్తాను అని అంటూ అలా వెళ్తూ ఉండగా ఇక వెంటనే బుల్లెట్ ఆన్ చేసి తులసి వెనకాలే వెళ్తూ ఉంటాడు సిద్ధు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.